Welcome to PV5 TV news. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీనియర్ టీడీపీ నాయకుడు గాజులదిన్నె హనుమంతు మాట్లాడుతూ, ఎమ్మెల్యే బీవీ కుటుంబంపై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని, ఏ పదవి రాకపోయినా 18 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడ్డాడు బీవీ మోహన్ రెడ్డి. వారి కుటుంబాన్ని దగ్గరగా చూసిన వ్యక్తిగా నాకు ఎంతో అనుభవం ఉంది. ఈ మధ్య వస్తున్న షాడో ఎమ్మెల్యే అని, లంచాలు తీసుకున్నాడని, అవినీతి ఆరోపణలు ఇంకా ఇలాంటివి ఎన్నో వస్తున్నాయి. కానీ అవన్నీ అవాస్తవాలు. బీవీ జయనాగేశ్వరరెడ్డి గురించి సీనియర్గా నాకు చాలా బాగా తెలుసు. బీవీ కుటుంబం అయితే అవినీతి చేసే కుటుంబం కాదని, నమ్మిన వారిని మోసం చేయదని, పార్టీ కోసం కష్టపడ్డ వారిని గుర్తిస్తుందని, వారికి పార్టీలో ఎటువంటి అవకాశం వచ్చినా పదవులు ఇచ్చి వారికి గుర్తింపును ఇస్తుంది. తాను పార్టీలో పనిచేయబట్టి 40 సంవత్సరాల పైనే అవుతుందని, జయనాగేశ్వరరెడ్డి తప్పకుండా తనకు న్యాయం చేస్తాడనే నమ్మకం ఉందని, ఎమ్మిగనూరు మార్కెట్ చైర్మన్గా అవకాశం ఇస్తే తప్పకుండా చేస్తానని, అలాగే గోనెగండ్ల, కైరవాడి సొసైటీలలో నామినేటెడ్ పోస్టులు ఉన్నాయని, వాటిని తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు, నాయకులకు అవకాశం ఇచ్చి తప్పకుండా న్యాయం చేస్తాడని, తనను నమ్ముకున్న నాలాంటి సీనియర్లకు ఏదో ఒక పదవి ఇస్తాడనే నమ్మకం ఉందని, పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా టీడీపీ పార్టీలోనే ఉంటానని, బాంబుల దాడిలో తన కాలు చేయి విరిగినా కూడా పార్టీ మారాలన్న ఆలోచన తనకు రాలేదని, ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డికి నియోజకవర్గంలో ప్రతిరోజు అందరూ ఆయన చుట్టూనే తిరుగుతుంటారని, అంత మాత్రాన అందరికీ పదవులు ఇస్తాడన్న అనుకోవడం చాలా అవివేకమని, ఏది ఏమైనా ఎమ్మెల్యే బీవీ తనకు న్యాయం చేస్తాడని ఆశాభావం వ్యక్తం చేశాడు.
ఉన్నారు కదా టీచర్స్, వాళ్ళ వైపుతో కూడా ఇది అంగన్వాడీ టీచర్స్ అయితేనేమి వీటిపైన డబ్బు తీసుకుంటానని విశేష కాని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది అసత్యము, ఇది అసత్యము. అలాంటి కుటుంబం కాదు. ఆయన కూడా జయనాగేశ్వర రెడ్డి ఎక్కడ కాదు. నేను 2 టర్ములు 3 టర్ములు ఆయనతో ఈ గోనెగండ్ల మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకునిగా తిరిగినాను. ఆయన గెలుపు కోసం పోరాడినాను. ఆయన గెలుపు అట్లాంటి ఇదేం లేదు. కాకపోతే ఈ సొసైటీస్ దానిపైన నాకు కూడా ఆయన ఆశ చూపించినాడు.
ఏ society?
Market yard main.
అంటే మార్కెట్ యార్డ్ నీకు ఇస్తామని చెప్పినాడా?
దాన్ని తీసుకుంటున్నాను. దాని మాట ఇచ్చినాడు నాకు కూడా, నీకు సాయం చేస్తాను, నామినేటెడ్ పదవులు తాలూకా అయితేనేమి, జిల్లా అయితేనేమి, స్టేట్ అయితేనేమి, నామినేటెడ్ పదవుల్లో నీకు ఎట్టి పరిస్థితుల్లో సాయం చేస్తాను హనుమంత్ గారు అని నాకు కూడా మాట ఇచ్చినాడు.
మాట ఇచ్చినాడా? అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్
మార్కెట్ యార్డ్ చైర్మన్గా సొసైటీస్లో నామినేట్ చేస్తానని మాట ఇచ్చినాడు. 2 నియోజకవర్గాలు 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం పోరాడు నాకు ఆయన న్యాయం చేస్తాడని ఆశ కూడా ఉంది, చేస్తాడు జయనాగేశ్వర రెడ్డి అన్న అని చెప్పి నేను ఆయన్ని నేను కోరుకుంటున్నాను. ఎమ్మెల్యేలో పెట్టుకొని అవినీతి చేస్తాడనేది కూడా అవాస్తవము. నాకు సీనియర్గా, నేను పార్టీ సీనియర్గా అవాస్తవం అనేది చెప్తాను.
కాదు పెద్దయినా మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసం అని పెద్ద మార్కెట్ చెందిన ఎక్కడ అంటే
ఇప్పుడు ప్రధానంగా మీరు
ఇంకా అవన్నీ ఏదో మా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారని ఆయన మీద
మల్లయ్య దగ్గర 30 లక్షలు తీసుకున్నాడు, నీకు ఆ పదవి ఇస్తానని టాక్ ఉంది కదా, ఆయన నిజంగా ఇచ్చినాడా లేకుంటే ఒక
లేదు లేదన్న
మరి అంత రూమర్ ఎక్కువ ఉంది కదా దానిపైన.
అది చెప్తున్నా. ఆ రూమరు తప్పు అని
అప్పటి నుంచి కూడా అతను అంటే పార్టీ కోసం కూడా తిరుగుతు, నాకు ఆ పదవి వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఆయన ఎమ్మెల్యేతో పాటు బాగా తిరుగుతున్నాడని దాంట్లో.
ఆయన ఎమ్మెల్యేతో పాటు తిరుగుతున్నాడనే న్యూస్. కాకపోతే ఆయనతో పాటు అందరం గోయనవనంలో తిరుగుతున్నాము, ఎన్నూరు నియోజకవర్గం తిరుగుతున్నాము, అందరూ తిరుగుతున్నాము. అట్లాంటిది ఏమీ లేదు. అందులో నా రాజకీయ జీవితంలో ఏది ఆశించలేదు, ఇప్పుడు ఆశిస్తున్నాను. జయనాథ్ రెడ్డి మాట ఇచ్చినాడు, ఆయన అడుగుదాడలోనే నేను నడిచినాను తెలుగుదేశం పార్టీ కోసం. వాళ్ళ ఫాదర్ అడుగుదాడలో కూడా చెప్తే కదా, ఏది ఆశించకుండా పోయిన కుటుంబంలో ఈరోజు ఎవరినో షాడో ఎమ్మెల్యే పెట్టుకొని డబ్బులు తింటాడని ఇది ఇంట్లో ఏది లేదని చెప్తున్నా. మీకేదైనా కొంచెం దాంట్లో అడ్జస్ట్మెంట్ నేను ఎంత
విధంగా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ కానీ సింగిల్ విండో కానీ ఒకవేళ రాని పక్షంలో, కుదరని పక్షంలో గాజుల హనుమంతు గారి ప్రయాణం, రాజకీయ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది?
రాజకీయ ప్రయాణం కూడా లాస్ట్ మూమెంట్లో నేను తెలుగుదేశంలోనే రాజకీయ ప్రయాణం చేస్తాను తప్ప ఇంకా ఏదే ఏమి ఆశ లేదు నాకు.
పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా
91
ఇవ్వకపోయినా పార్టీలోనే ఉంది.
పదవి ఇచ్చిన
పార్టీలో కొనసాగుతారు.
పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీలోనే ఉంటారు.
పార్టీలోని ఇంకా లాస్ట్ ఇప్పుడు నా వయసు 74 సంవత్సరాలు, సీనియర్ తెలుగుదేశం అన్ని
2110. Hello
కమ్యూనిటీలో నేను చెప్తుండింది. నేను ఓన్లీ కురవ కమ్యూనిటీ చెప్పడం లేదు. రెండో కురవ కమ్యూనిటీ జిల్లాలోనే సీనియర్ అని కూడా రైట్.
101074.
కురవ కమ్యూనిటీల వరకు వస్తే ఈ జిల్లాలోనే సీనియర్ తెలుగుదేశం పార్టీకి నేను సేవలు అందించిన నేను కమ్యూనిటీలో అయితే అన్ని కమ్యూనిటీలో కూడా తెలుసు కదా నేను సీనియర్ నాయకుని కానీ ఆయన జనార్దన్ రెడ్డి తెలుసు.
Dargah.
కాబట్టి మీకు ఎమ్మెల్యే న్యాయం చేయాలని అనుకుంటున్నారు.
ఎమ్మెల్యే గారు న్యాయం పూర్తిగా సహకరించి న్యాయం చేస్తాడని ఆశిస్తున్నాను. పార్టీ కోసం పోరాడి
పోరాడి లెఫ్ట్ హ్యాండ్ అని ఇది చేస్తున్నా.
చెప్పనా, నువ్వే చెప్పాలి.
బాంబులు వేయించుకున్నాను.
ప్రాణాలు కూడా త్యాగం చేసినారు.
పార్టీ కోసం పోరాడి బాంబులు వేయించుకుని చేతులు కాళ్ళు నేను వికలాంగులైన
పరిస్థితులు కూడా ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నియోజకవర్గం అంతా తెలుసు.